భైంసా పట్టణంలో నిన్న విమర్శించిన బీజేపీ కౌన్సిలర్లకు పోషెట్టి మల్లేశ్వర్తో మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి విమర్శించడం సరైంది కాదంటూ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో market committee chairman Anandarao Patel మాట్లాడుతూ దేవాలయాలను, కాలేజీలను, స్కూళ్లను డెవలప్మెంట్ చేశారంటూ తెలిపారు. బీజేపీ నాయకులు విమర్శించారు. 100కి 100% అబద్ధమని అన్నారు.
ఇచ్చిండు. మళ్ళా ఇంకా రామరావు పాటిల్ మేము తెచ్చినాము అని అంటే మేమైతే ఎవరి దగ్గరికి పోలేదు.
అంబేద్కర్ విగ్రహాన్ని, అన్న బాహుసాకే విగ్రహాలను, ఎస్సీ కమిటీలను మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి హయాంలో జరిగాయని అన్నారు.
మేము రామరావు పాటిల్ దగ్గరికి పోయి మాకు శాంక్షన్ చేయనండి, విఠల్ రెడ్డి దగ్గర పోయి మేము శాంక్షన్ చేయనండి.
భైంసా ఏరియా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లను ప్రారంభించారు అని అన్నారు.
రాముకు అన్నాం, రాము మాకు చేస్తా అన్నాడు.
మెడికల్ క్యాంపు జరుపుకుంటే 150 మందికి సర్టిఫికెట్లు వచ్చాయన్నారు.
నేను చేసిండు చేయలేదు, చేసినాక మాకు పిలిస్తే పోయినాం.
కొందరికి వీల్ చైర్ కూడా ఇప్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Bhainsa market committee chairman Anandarao Patel, market committee డైరెక్టర్లు తోట రాములు, నడిమిచెట్టి భూమన్న, బోసి కిషన్, ఉప్పు రాజేశ్వర్, సాయినాథ్,
ఇక ఈ సంఘంకు బదనాం చేసినట్టు చేస్తే ఇట్లా కాదు అయితే.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో
సూర్యనారాయణ, అవినాష్, గంగాధర్, కపిల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని సందర్భంలో మరి ఈరోజు దీనికి మా డైరెక్టర్ భూమన్న గారు, మా అన్నగారు, వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, రాజేశ్వర్ గారు, పెద్దలందరూ, రాము గారు అందరూ. మరి ఈరోజు నిన్ననే మరి ఒక వీడియో చూశాము. ఏంటంటే నేను మాట్లాడేది ఏంటంటే, మన ఏ నాయకులైనా ఎవరైనా ప్రజల మేలు కోసం పనిచేస్తాం. ప్రజల కోసం పనిచేసేటప్పుడు ఓనదాలు ఎంత బలం ఉంటే, ఎంత ఇదైతే దాంతో మనం మన మన సంబంధాలతో మనం పంట తీయగలుగుతాం. సరే, మరి ఇప్పుడు ఈ దీంట్లో గొడవ ఏమీ లేదు. ఎందుకంటే ప్రొసీడింగ్స్ ఇప్పుడు ఈ విఠలరెడ్డి గారి ప్రొసీడింగ్ 8వ నెల 2024లో ఆ ప్రొసీడింగ్ వచ్చింది. మరి రామారావు పటేల్ గారి ప్రొసీడింగ్ 12వ నెలలో వచ్చింది. మరి దీంట్లో గొడవ ఎక్కడ వచ్చింది, ఎందుకోసం గొడవ చేయవలసి వచ్చింది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మీరు తెచ్చిండ్రు సరే, డబల్ బిల్డింగ్ కట్టుర్రు, లేకుంటే బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుంది, అలాగే లాభమే అవుతుంది కదా. కానీ అది కాకుండా మనం ఈ గొడవ సంగతి ఎందుకంటే ఇప్పుడు విఠలరెడ్డి గారు 10 సంవత్సరాల ఎమ్మెల్యే ఉన్నారు, ఒక గౌరవ వ్యక్తి. మరి రామారావు పటేల్ కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు, మరి మీరు ఆయనకి ఎందుకు కించపరిచినట్లు మాట్లాడుతున్నారు? అయినా ఇప్పుడు ఈ చేయాలి, ఇంకా అయినా ఎమ్మెల్యే, మరి దీన్ని ఇంకా ఎంత అయితే అంత ఫండ్ తెచ్చి డెవలప్ చేయని. కానీ ఇప్పుడు అనవసరము ఒక ఎక్స్ఎమ్మెల్యే మీద ఇష్టం ఉన్నట్లు మాట్లాడడం సరికాదు, అది మానుకోవాలి. ఎందుకంటే మనము ఒక నాయకుడిని గౌరవించేది నేర్చుకోవాలి. అది ఎవరు తక్కువ పని చేసిండ్రో, ఎక్క ఎవరు పని చేస్తున్నారు అన్నది ప్రజలు గమనిస్తారు. మన బలం మనం చూపించుకొని ఎంత అయితే అంత ఎక్కువ చేసి మనం ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప అనవసరం మాట్లాడి వాతావరణం చెడగొట్టద్దు. మరి ఎవరు ఏమి కించపరిస్తే దాంతో ఎవరికైనా ఏం లాభం కాదు.
ఇప్పుడు ప్రొసీడింగ్లే వేరే వేరే ఉన్నప్పుడు దాంట్లో గొడవ చేసే సమస్య లేదు. ప్రొసీడింగే వేరే వేరే ఉన్నాయి, డేట్స్ వేరే వేరే ఉన్నాయి. మరి ఇద్దరు తెచ్చినప్పుడు ఇంకా ఇంకా ఒక అతను ఇంకా ఎవరన్నా తెస్తే మూడు తెచ్చినా మూడు అంతస్తులు కట్టుండే కదా, అక్కడ లాభం చేయండి ఏదైనా వాళ్ళకి తప్ప. వాళ్ళకు మరి ఈ గొడవలతోని వాళ్ళు ఇబ్బందిలా పడుతున్నారు, మరి ఇది ఏమవుతున్నది ఎట్లా అవుతున్నది అని వాళ్ళకి సంగమంలోకి ఏం అర్థమవుతలేదు. అటువంటి వాళ్ళకి తప్పుదోవ పెట్టడానికి ప్రయత్నం చేయకండి. మరి మీరు ఎవరికైనా కించపరిచి మాట్లాడితే కరెక్ట్ కాదు, అది చేయొద్దు. మనం రాజకీయంలో ఉన్నాము, రాజకీయ నేతగానే ఉండాలా. మీరు సుఖ ఒక స్థాయికి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు రాబోయే కౌన్సిలర్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అంటే మనం ఒక స్థాయిని దిగి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మనము ఏం మాట్లాడినా ప్రజలు గమనిస్తున్నారు, మంచిదా చెడుదా అని దాని మీద ఆలోచిస్తున్నారు. కాబట్టి మనం దాన్ని ప్రజలకు దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ భైంసా పట్టణంలో అభివృద్ధి పనులు మున్సిపాలిటీ ఉంటాయి, విలేజ్లలో విలేజ్లు ఉంటాయి.
ఫ్యాన్ బంద్ కరో జరా. Fan fan.
5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ డెవలప్ ఎట్లయిందని అంటే అమృతంగా అయింది. ఆ పీరియడ్లోనే తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడే డెవలప్ అయింది. మరి మీరు 5 ఏళ్ళ సంది బీజేపీ కౌన్సిలర్స్ ఉండి మున్సిపాలిటీలో ఇప్పటిదాకా ఏం చేసిండ్రు, ఏ వాళ్ళు ఏం పని చేసిండ్రు అని మేము అడుగుతున్నాం. ఇవాళ విఠల్ రెడ్డి చేసిన పనులు ఒక పార్టీ మారడానికి కావాల్సిన కాదు, ఆయన అభివృద్ధి చేయాలా, తండ్రి చేసిన సేవలు మర్చిపోకూడదు ప్రజలు. ఆయన అటువంటి వ్యక్తి విఠల్ రెడ్డి. విఠల్ రెడ్డికి ఏం ప్రజల మీద విశ్వాసం, తండ్రికి ఎట్లుండేనో కొడుకు అట్లా విశ్వాసంతో ఆయన ఎవ్వరు ఏమన్నా పట్టించుకుంటే ఆయన పట్టుదలతోటి ఆయన పనులు చేసిండు. ప్రతి గ్రామాల తిరిగిన వ్యక్తి ఒక విఠల్ రెడ్డి. ఆయనకు రెచ్చగొట్టే మాటలు మీరు మాట్లాడదు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారా, మీరు అధికారంలో మీరు పని చేసి 5 ఏళ్ళ దాకా మీరు చేసి చూపేయండి. మీరు ఎప్పుడు ఏం చేసిండ్రు అని చెప్పుకొని గౌరవంగా చెప్పండి. చేసేది లేదు, అవగాహన మాటలు మాట్లాడరు, అవి మానుకోండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మీ ఇంటోళ్ళు కాదు, ప్రజలందరూ మనోళ్ళు, అంత మనోళ్ళు అనుకోకూడదు. ప్రతిపక్షం లేకపోతే దునియాలో ఏడాది నడది. మీరు చేసేది పనులు చక్కగానే రెచ్చగొట్టే మాటలు మానుకోండి. అభివృద్ధి సంక్షేమం ప్రజలకు మీరు బుద్ధగొట్టి ఎలక్షన్ లాగానే ఓట్లు అడిగి మళ్ళీ మార్చేది, తప్పుడు మాటలు మాట్లాడేది అవన్నీ చెప్పకండి. ప్రజల కాళ్ళు మొక్కుడు మళ్ళీ పట్టించుకునే వ్యక్తులు మీరు. ఇవాళ ప్రజల కోసం విఠల్ రెడ్డి వార్లలో తిరిగిండు, అన్ని గ్రామాల్లో చేసిండు, అన్ని సంఘాలకు పనులు చేసిండు, అన్ని అభివృద్ధి పనులు చేసిండు. మరి మీరు ఇప్పుడు సంవత్సరం ఎమ్మెల్యే, మరి మీరు ఎమ్మెల్యేతో మీరు మాట్లాడి మీరు ఏమి కావాలా డెవలప్ చేయాలన్నట్టు చేసి ఒక గౌరవంగా చెప్పుకోండి. మరి అంతకంటే ఇంకా ఏం చేస్తారు? ఇవాళ మేము ప్రతిపక్షంగా మీకు అధికారం, మా అధికారం లేదా, మాకు పార్టీ మీద లేదా, పార్టీ మీరు తిరగద్దని అర్హత మీకేం ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఒక ఎమ్మెల్యే స్థాయి అయినా ఆయన 75 ఓట్లతో ఆయన మెజార్టీతో ఉన్నాడు. ఆయనకు మీది నుంచి పిలుపునిచ్చినప్పటికీ ఆయన పని చేసేట సీఎం చెప్పినట్టు పని చేయకపోతే ఎవరు చేసినట్టు? నీ ఇంటి నుంచి చేస్తున్నాను అనుకున్నట్టు మీరు. ఆ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీలు ఏవేవైతే ఉన్నాయో అవి అన్ని ప్రకారంగానే, రూల్స్ ప్రకారంగానే మేము మాట్లాడుతున్నాము. డేట్ ప్రకారం కూడా ఉన్నాయి. ఇవాళ ఇంకా చాలా పనులు ఉన్నాయి, మీరు చేయండి. మీరు ఏమేమి అప్పుడు వాగ్దానాలు చేసారో అవన్నీ తప్పకుండా చేయండి. చేసిన తర్వాత మనం మాట్లాడాలి. మళ్ళీ రెచ్చగొట్టే మాటలు అన్ని ప్రజలకు మభ్యపెట్టే మాటలు చెప్పి మీరు.